ఓయమ్మా, ఏంది తెచ్చుకొని తిన్నారు రాత్రి, కంపు కొడుతుంది. రాత్రి చికెన్ పకోడాలో ఏంటివో తిని చచ్చినారు. ఈడ పెట్టినా చూడు, వాసన వస్తా ఉంది. ఈ పప్పు మూనాళ్ళది, కంపు కొడుతుంది. హెక్కు, ఎట్లా కంపు కొడుతుంది చూడు. ఈ కవర్లో అంతా వేసినారు. బాబా థూ. మూనాళ్ళు అవుతుంది. ఈ కుడికి నీళ్ళన్నీ, ఈడే కుర్తి నీళ్ళన్నీ పెట్టి చచ్చినారు, కంపు కొడుతుంది. తో తో తో, ఇది మూనాళ్ళ పప్పు అయి ఉంటుంది. మా వనిలమ్మ ఉండింటే ఈ పాటికి తల తల మెరుస్తుంది. మో కోలి లేచి ఆ సామాన్లు బోకలు కడుగుపో. ఆ దిక్కుమాల సెల్లు పట్టుకొని కూర్చుంటావు, లేతని దరిద్రం సెల్లు పట్టుకొని కూర్చుంటావు. పనిలే పాటలే. పరకవుతానా షాట్ అవుతానా, ఆ బోకులన్నీ కింద పెట్టినావు. కడిగి సస్తువులు పనికిమాల దానా. ఏడో ఏం సంసారాలు చేస్తారో ఏం కథో. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఇట్టేనా నేర్పించిండేది పని? చూడు, ఈడెందుకు ఉలగబోసినావు, కంపు వాసన వస్తుంది ఇదంతా. పేపర్ తీసుకొని నూకేసేదిలే, జారిపడి సావురా ఈ బండల మీద. ఏం పని రాదు పాట రాదు, వద్దని చెప్పిన ఆ పొద్దు మా ఓనరమ్మకు, ఏం పని చేయదమ్మా ఆ పాప వద్దు మనకు అని.